దళితుల హత్యలకు కారకులు ఎవరు? ఎన్ని చట్టాలున్నా ఈ హత్యకు ఎందుకు ఆగడం లేదు? లోపం చట్టాలదా, వ్యక్తులదా? దళితులు రాజకీయంగా ఎదిగితే హత్యలు చేస్తారా? ప్రశ్నించే గొంతులను చంపేస్తారా? మాజీ నక్సలైట్ పందికోన వెంకటేశ్వర్లు, టీడీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి ముత్యాల తిరుపాల్ పత్తికొండ నియోజకవర్గంలోని బొందిమడుగుల గ్రామంలో శుక్రవారం సాయంత్రం టీఎం రమేష్ వాకింగ్ చేస్తుండగా దుండగులు ట్రాక్టర్తో ఢీకొట్టి అతి దారుణంగా చంపడం చాలా బాధాకరమైన విషయమని మాజీ నక్సలైట్ పందికోన వెంకటేశ్వర్లు, ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి ముత్యాల తిరుపాలన్నారు. ఈ సందర్భంగా కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు రోడ్డుపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఘటన తర్వాత దళితులపై హత్యలు, దాడులు, అణచివేతలపై మరోసారి ప్రశ్నలు మొదలయ్యాయని, స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలైన తర్వాత కూడా దళితులు ఇంకా సమానత్వం కోసం పోరాడుతూనే ఉన్నామన్నారు. ఇకపై దళితుల జోలికి వస్తే దాడులకు ప్రతి దాడులకు తెగపడక తప్పదని హెచ్చరించారు. అగ్రవర్ణాల కుల దురహంకారానికి ఈ సంఘటన సాక్ష్యమని, దళితుల పక్షంగా పోరాడే నాయకులు, దళితుల హక్కుల కోసం, దళితుల ఆస్తుల రక్షణ కోసం మాట్లాడే నేతలను లక్ష్యంగా దళితేతరులు దాడులు చేస్తున్నారని, ప్రాణాలు తీస్తున్నారని ధ్వజమెత్తారు.